హాయ్ అండి, నమస్తే. నేను Suneetha Gummadi, Gautam collections all in one store అండి. చిన్న ఫంక్షన్ అయినా పెద్ద వేడుకైనా ఆమె వేసుకున్న జ్యువెలరీనే ఆమెను ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఇది కేవలం ఆభరణం మాత్రమే కాదండి, ఆమె సంతోషానికి ప్రతీక. ప్రతి పీస్లో ఒక కథ ఉంది, ప్రతి డిజైన్లో ఒక కళ ఉంది. మా కలెక్షన్స్లో ప్రతి పీసు క్వాలిటీకి ప్రతీక. అందాన్ని అందరికీ చేరేలా అందుబాటు ధరల్లో ప్రత్యేకంగా తయారు చేసింది. ఎందుకంటే అందం అనేది డబ్బుతో కొలవలేము, అది ఒక హక్కు. మీ స్టైల్కి కొత్త మెరుపు, మీ లుక్కి కొత్త గర్వం. ఇది కేవలం జ్యువెలరీ మాత్రమే కాదండి, మీ అందం యొక్క ప్రతిబింబం. ఈ కలెక్షన్ మీదే, ఈ గర్వం కూడా మీదే. జ్యువెలరీ అంటే కేవలం అలంకారం కాదు, అది మనసు లోపల దాగి ఉన్న ఆనందాన్ని వెలికి తీసే ఒక మెరుపు. ప్రతిరోజు సింపుల్ లుక్కి ఒక క్లాసీ టచ్, ప్రతి వేడుకకి ఒక ప్రత్యేక గుర్తింపు, ప్రతి ఆడపిల్ల కలలకు ఒక చిన్న నెరవేర్పు. ఇక్కడ ప్రతి పీస్ ఒక కొత్త అందాన్ని ఇస్తుంది. ఎవరైనా చూడగానే ఇది ఎక్కడ తీసుకున్నావు అని అడిగేలా ఉండే కలెక్షన్ అండి మాది. ఇంకా ముఖ్యంగా ధర మీ బడ్జెట్లోనే ఉంటుంది. ఇది మీకోసమే, మీకోసమే తయారైంది. ఎందుకంటే ప్రతి మహిళ అందంగా ఉండడానికి అర్హురాలే. మా దగ్గర ఉన్న ప్రతి ఆర్నమెంటు బడ్జెట్లోనే ఉంటుంది, కానీ మీకు లగ్జరీ లుక్ని ఇస్తుంది. ప్రతి పీస్ కూడా మీకోసమే తయారైందా అన్నట్టు ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా దగ్గర ఒక్కసారి ఆర్డర్ పెట్టండి, రిపీట్ ఆర్డర్స్ మీరే
ఇస్తారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం నన్ను ఫాలో అవ్వండి. Thank you.